2024లో జరుగుతున్న పార్లమెంటు ఎన్నికల్లో బీజేపీ ప్రభుత్వం గత 10 ఏళ్ల పాలన గురించి చాలా మాట్లాడాల్సి ఉంది. కానీ గత 10 ఏళ్లలో modi ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వ సంస్థల్ని, ముఖ్యంగా రాజ్యాంగం పరిధిలో స్వతంత్రంగా పనిచేయాల్సినటువంటి సంస్థల్ని ఎలా నిర్వీర్యం చేసిందో, ఎలా తన బానిసలుగా మార్చుకుంది అనేది రోజు రోజుకి అనేక విషయాలు బయటకు వస్తున్నటువంటిది మనం చూస్తున్నాం. ముఖ్యంగా ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కావచ్చు, CBI కావచ్చు, ఈ రెండు సంస్థలు కూడా బీజేపీకి ప్రత్యామ్నాయంగా ప్రతిపక్షంగా ఉన్నటువంటి పార్టీలని వేధించడానికి, నాయకుల్ని వేధించడానికి, వాళ్ళని జైళ్ళని పంపడానికి ఎట్లా ఉపయోగించుకున్నారనేది మనం అనేక ఘటనల్లో చూసాం. ముఖ్యంగా జార్ఖండ్ ముఖ్యమంత్రిని కావచ్చు, ఢిల్లీ ముఖ్యమంత్రిని కావచ్చు, ED దాడులు చేసి తప్పుడు కేసులు పెట్టి వాళ్ళని ఎలా జైలుకు పంపిందో కూడా మనం చూసాం. తాజాగా GOVERNOR విషయంలో కూడా మనం అనేక ఆరోపణలు వివిధ ప్రతిపక్ష పార్టీల ప్రభుత్వాల నుంచి విన్నాం. అంటే ప్రతిపక్ష పార్టీల ప్రభుత్వాలు ఉన్న చోట్ల గవర్నర్లు ఎట్లా సహాయ నిరాకరణ చేస్తున్నారో, అసెంబ్లీలు ఆమోదించినటువంటి బిల్లుల్ని ఆమోదించకుండా ఎట్లా తొక్కిపెడుతున్నారో, తిప్పి పంపుతున్నారో అనేక సార్లు ఆరోపణలు వచ్చినాయి. ముఖ్యంగా పార్టీలని, ప్రతిపక్ష పార్టీలని చీల్చిన రెండవ పక్షాన్ని గుర్తించడంలో ఎట్లా బీజేపీకి అనుకూలంగా గవర్నర్లు వ్యవహరిస్తున్నారు అనేటువంటిది కూడా మనం చూస్తాం. ఇప్పుడు ఈ లిస్టులో election commission కూడా చేరింది అనేటువంటిది ఒక బలమైనటువంటి ఆరోపణలు దేశవ్యాప్తంగా ఉన్నాయి. ముఖ్యంగా election commission అనేటువంటిది భారతదేశం లాంటి అతి పెద్ద దేశంలో ఒక స్వతంత్ర సంస్థగా, స్వతంత్ర వేదికగా ఎన్నికల్ని అత్యంత పారదర్శకంగా చట్టం ప్రకారం నిర్వహించాల్సినటువంటి సంస్థ. అంటే ఒక పార్టీ పక్షపాతం లేకుండా, ఒక రాజకీయ సిద్ధాంత పక్షపాతం లేకుండా భారత రాజ్యాంగం తనకిచ్చినటువంటి అధికారాలను ఉపయోగించుకొని స్వతంత్రంగా వ్యవహరించి భారతదేశంలో ప్రతి 5 ఏళ్లకు ఒకసారి ఎన్నికలు నిర్వహించాల్సినటువంటి బాధ్యత ఎలక్షన్ కమిషనర్లుగా ఎన్నికయ్యేటువంటి వాళ్ళు అందుకే చాలా నిష్ణాతులై ఉండాలి. అదే రకంగా నిష్పక్షపాతంగా ఎన్నికలను నిర్వహించేటువంటి నిబద్ధత కలిగినటువంటి వ్యక్తులై ఉండాలనేటువంటిది మనం అనుకుంటాం. కొంతమంది అట్లా వ్యవహరించినప్పుడు గతంలో వాళ్ళని మనం దేశమంతా కూడా అప్రిషియేట్ చేస్తాం. కానీ modi ప్రభుత్వం అన్ని వ్యవస్థల్ని నిర్వీర్యం చేసినట్టు, లేదా అన్ని వ్యవస్థల్ని బీజేపీ పార్టీకి, modi ప్రభుత్వానికి అనుకూలంగా మార్చుకున్నట్టు ఎలక్షన్ కమిషన్ను మార్చుకోవడానికి ఈసారి సీరియస్ ప్రయత్నాలు చేసి, ముఖ్యంగా అప్పటి వరకు ఉన్నటువంటి ఎలక్షన్ కమిషనర్ రాజీనామా చేయించి ఆ స్థానంలో ఇద్దరు కొత్త ఎలక్షన్ కమిషనర్లని నియమించేటువంటి బాధ్యత కేంద్ర ప్రభుత్వంగా తను చేపట్టింది. గతంలో ఎలక్షన్ కమిషనర్లను నియమించేటువంటి కమిటీలో సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి కూడా సభ్యులుగా ఉండేవారు. కానీ చట్ట సవరణ చేసి సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి స్థానంలో కేంద్ర ప్రభుత్వంలో ఉండేటువంటి మరో క్యాబినెట్ మినిస్టర్ ఆధారంగా ఎలక్షన్ కమిషనర్లని నియామకం చేయొచ్చు అనేటువంటి సవరణ చేశారు. ఆ ప్రకారం కేంద్ర ప్రభుత్వం, ముఖ్యంగా modi ప్రభుత్వం తనకిష్టమైనటువంటి ఇద్దరు ఎన్నికల కమిషనర్లని ఈసారి నియమించి, అంటే ముగ్గురులో ఇద్దరిని తాను అనుకున్నటువంటి వాళ్ళని పూర్తిగా నియమించి, ఇక ఆ ఎలక్షన్ కమిషనర్లు ఇదే అదనుగా తీసుకొని modi ప్రభుత్వానికి, బీజేపీ పార్టీకి అనుకూలంగా ఎన్నికల షెడ్యూల్ని ప్రకటించడంలో కానీ, 7 దశలుగా ఎన్నికలను నిర్వహించడానికి నిర్ణయించడంలో కానీ పూర్తిగా బీజేపీ అనుకూల వైఖరిని చేపట్టారు అనేటువంటిది కూడా మనకు స్పష్టంగానే అర్థమవుతుంది. తాజాగా రాజస్థాన్ ఎన్నికల సభల్లో modi మతపరమైనటువంటి వ్యాఖ్యలు చేస్తే కూడా, అంటే ముస్లిం మైనారిటీ మతస్థుల్ని పూర్తిగా ఒక కార్నర్ చేస్తూ congress పార్టీ మీద తప్పుడు ఆరోపణలు చేస్తూ ఉంటే కూడా అది ఎన్నికల కోడ్కి భిన్నమైనటువంటి వ్యాఖ్యలు, ఎన్నికల కోడ్ని ఉల్లంఘించినటువంటి వ్యాఖ్యలు అని తెలిసినా కూడా చాలా మౌనంగా కొద్ది రోజులు ఉన్నటువంటి ఎలక్షన్ కమిషన్ తర్వాత నేరుగా modi కి కనీసం నోటీస్ కూడా ఇవ్వకుండా ఆ పార్టీ అధ్యక్షుడికి జేపీ నడ్డాకి నోటీస్ పంపినటువంటి విషయాన్ని కూడా మనం, అంటే ప్రధానమంత్రి modi కి ఒక నోటీస్ ఇవ్వడానికి కూడా ఎలక్షన్ కమిషన్ ఎట్లా దడుచుకుంటుందో మనం చూస్తాం. అదే వ్యాఖ్యల్ని అన్ని రాష్ట్రాల్లోనూ కూడా modi కొనసాగిస్తూ ఉన్న విషయాన్ని కూడా మనం చూస్తున్నాం. ఎలక్షన్ కమిషన్ మౌనంగా ఉన్నటువంటి పరిస్థితిని కూడా మనం చూస్తాం. వీటన్నిటికీ మించింది తాజాగా మొదటి, రెండవ దశ ఎన్నికల్లో పోలింగ్ శాతానికి సంబంధించి ఎలక్షన్ కమిషన్ చేసినటువంటి ప్రకటన. వాస్తవానికి ఇప్పటికి రెండు దశల ఎన్నికలు పూర్తయినాయి. ఒకటి ఏప్రిల్ 19న, రెండోది ఏప్రిల్ 26వ తారీఖు. సాధారణంగా ఎన్నికలు పూర్తయిన తర్వాత ఆ రోజు ఎన్నికల్లో ఎంతమంది ఓటు వేశారో, ఆ నియోజకవర్గంలో ఎంతమంది ఎన్ని ఓట్లు ఉండెనో, దాంట్లో ఎంతమంది ఓటు వేశారో అనేటువంటి స్పష్టమైనటువంటి అంకెల్ని అదే రోజు సాయంత్రం కానీ లేదా మరుసటి రోజు ఉదయం కానీ ఎన్నికల కమిషన్ వెబ్సైట్ మీద పెట్టవలసి ఉంటుంది. దాని ప్రకారం అందరికీ కూడా ఎంత శాతం పోలింగ్ నమోదైంది, ఎంతమంది ఓట్లు వేశారు అనేటువంటి తెలుస్తుంది. కానీ విచిత్రంగా ఈసారి ఏప్రిల్ 19న జరిగినటువంటి ఎన్నికలకు సంబంధించినటువంటి వివరాలు, పూర్తి వివరాలని ఏప్రిల్ 30వ తారీఖున, అంటే 11 రోజుల తర్వాత మాత్రమే ఎలక్షన్ కమిషన్ అధికారికంగా బయటపెట్టింది. అట్లాగే ఏప్రిల్ 26 జరిగినటువంటి రెండవ దశ ఎన్నికలకు సంబంధించిన కూడా 4 రోజుల తర్వాత ఏప్రిల్ 30వ తారీఖునే దానికి సంబంధించినటువంటి వివరాలను కూడా బయటపెట్టింది. ఈ వివరాల్లో చాలా తీవ్రమైనటువంటి వ్యత్యాసాలు ఉన్నాయి. ముఖ్యంగా ఏప్రిల్ 19వ తారీఖు ఎలక్షన్ కమిషన్ ఎన్నికల రోజు పూర్తిగా ఎంతమంది ఓట్లేశారనేటువంటి సంఖ్యను చెప్పకుండా ఆ రోజు ఓటింగ్ లో సుమారుగా 60% మంది ఓట్లేశారనేటువంటి మాట చెప్పింది. కానీ ఏప్రిల్ 30 నాడు పూర్తి వివరాలు ప్రకటించినప్పుడు 66.14% మంది ఓట్లేశారనేటువంటి, అంటే ఒక రకంగా 6% ఓట్లు చాలా అధికంగా రిపోర్ట్ చేసింది ఇప్పుడు ఎలక్షన్ కమిషన్. అదేవిధంగా ఏప్రిల్ 26వ తారీఖు నాడు ఓట్లేసినటువంటి వాళ్ళ సంఖ్యని 60.96%గా ఆ రోజు ప్రకటించింది. కానీ నిన్న 30వ తారీఖు ప్రకటించినటువంటి దాంట్లో 66.71% అని ప్రకటించింది. ఈసారి కూడా మళ్ళీ 6-7% ఓట్లని పెంచి చూపించింది. ఇది చాలా అన్నాస్పదమైనటువంటి విషయం. ఎందుకంటే ఒక రకంగా modi ప్రభుత్వానికి అనుకూలంగా అన్ని సంస్థలు వ్యవహరిస్తున్నటువంటి సమయంలో ఎన్నికల కమిషన్ కూడా అనుమానాలకు తావిచ్చే విధంగా ఓట్ల శాతంలో మార్పులు చేసింది. ఒక రకంగా ఎన్నికల్లో ఎంత voting percentage నమోదైందని మాత్రమే చెప్పూరుకుంటే సరిపోదు, నిజంగా ఎంతమంది ఓట్లు వేశారు అనేటువంటిది కూడా స్పష్టంగా చెప్పాల్సి. కానీ ఓటర్ల సంఖ్యని చెప్పకుండా నమోదైనటువంటి ఓటింగ్ శాతాన్ని మాత్రమే చెప్పడం అనేటువంటిది అనుమానాలు తావిచ్చేటువంటి మరో అంశం. రెండోది, అదే రోజు పూర్తి స్థాయి వివరాలు ప్రకటించకుండా లేదా మరుసటి రోజు ఉదయం 11 రోజుల తర్వాత మొదటి దశ ఫలితాలని, 4 రోజుల తర్వాత రెండవ దశ ఫలితాన్ని ప్రకటించడం అనేటువంటిది ఏదైనా గోల్మాల్ జరిగిందా అనేటువంటి అనుమానాలు ప్రజల్లో కలగడానికి అవకాశం ఇచ్చింది. అందుకనే దేశవ్యాప్తంగా చాలామంది మేధావులు, ప్రజాస్వామికవాదులు ఒక పిటిషన్ని ఎన్నికల కమిషన్కి మళ్ళీ పంపుతున్నారు. దానికోసం దేశవ్యాప్తంగా అందరి నుంచి సంతకాలు సేకరిస్తున్నారు. ఇది పారదర్శకంగా లేదు ఎన్నికల సంఘం వ్యవహార శైలి అనేటువంటిది స్పష్టంగా చెబుతున్నటువంటి స్థితి కూడా ఉంది. అదేవిధంగా కర్ణాటకలో ఒక ఎంపీగా ఉన్నటువంటి ప్రజ్వల్ రేవన్న తను ఒక మాస్ రేపిస్ట్గా అనేక మంది మహిళల్ని వేధించి రేప్ చేసి వాళ్ళని వీడియోలు చేసి వేధించినటువంటి వ్యక్తి జేడీఎస్ పక్షాన అభ్యర్థిగా ఉన్నాడు, ఎంపీ అభ్యర్థిగా ఉన్నాడు. ఆయనకు ఓట్లేయమని ప్రధాని modi కూడా ప్రచారం చేశాడు. ఆయన్ని వేదిక మీదకి పిలిచి పరిచయం కూడా చేసినటువంటి వ్యక్తి ఒక రేపిస్ట్ గా బయటపడి అతను కేసు నమోదు కాకుండానే బీజేపీ పార్టీ modi ప్రభుత్వ సహకారంతో దేశం విడిచి వెళ్ళిపోయాడు. అంటే ఎన్నికల కమిషన్ నిర్లక్ష్యంగా వ్యవహరించిందనడానికి కూడా ఇది ఒక నిదర్శనం. అంటే తన పాస్పోర్ట్ ని సీజ్ చేయాలని కానీ అతన్ని దేశం దాటి వెళ్లకుండా చూడాల్సినటువంటి బాధ్యత కానీ ఉన్నటువంటి ఎన్నికల కమిషన్ మౌనంగా ఉంది. modi ప్రభుత్వం ఆ రేవణ్ణని దేశం దాటించడానికి ఉపయోగపడేలాగా మౌనంగా వ్యవహరించింది అనేది కూడా ఆ ఘటన విషయంలో కూడా మనకు జరుగుతుంది. అందుకని ఇంకా మొత్తం 7 దశల్లో 2 దశలు మాత్రమే పూర్తయినటువంటి సందర్భంలో ఎన్నికల కమిషన్ వ్యవహార శైలి మాత్రం ఇప్పటికీ కేంద్రంలో ఉండేటువంటి modi ప్రభుత్వానికి అనుకూలంగా ఉన్నట్టుగా ప్రజలు భావిస్తున్న ఒక స్థితి వచ్చింది. ఒక సర్వే జరిగితే కేవలం 21% మాత్రమే ఎన్నికల కమిషన్ యొక్క విశ్వసనీయతని నమ్ముతున్నారు. 79% వాళ్ళు ఇప్పటికే అనుమానిస్తున్నారు. ఇంకా 7 దశలు పూర్తయ్యేలోపు కనుక ఇదే పద్ధతిలో ఎన్నికల కమిషన్ తన వ్యవహార శైలిని ఉంచుకుంటే అసలు ఈ ఎన్నికల కమిషన్ మీదనే అనుమానాలు వస్తాయి, జరిగేటువంటి ఎన్నికల మీద కూడా అనుమానం ఉండేటువంటి అవకాశం ఉంది. ఇప్పటికైనా ఎన్నికల కమిషన్ ఒక రాజ్యాంగబద్ధమైనటువంటి బాధ్యతలను సరిగ్గా నిర్వర్తించాలి, పారదర్శకంగా ఎన్నికలను నిర్వహించాలి. modi పక్షం తీసుకోకుండా రాజ్యాంగం పక్షం తీసుకొని అన్ని పార్టీలని సమాన వైఖరితో చూసేటువంటి వైఖరితో ఉండాలి, ప్రజలకు జవాబుదారీగా ఉండాలి. తన ఇష్టం వచ్చినట్టుగా వ్యవహరించేటువంటి శైలిని ఎన్నికల కమిషన్ మార్చుకోవాల్సినటువంటి అవసరం ఉంది.